హాయ్ ఫ్రెండ్స్, మనము గడపకు వేసుకునే ముగ్గులు ఇంటికి చూడడానికి ఎంతో అందాన్ని తెచ్చిపెడతాయి కదండి. అసలు ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇల్లు ఇంత అందంగా ఉన్నా కూడా బోసిపోతుంది కదా. సో ఈ ఇంటి గడపకు ఉన్న ముగ్గును చూసే మనము ఇల్లు గురించి ఎక్స్పెక్టేషన్స్ అనేవి చేయొచ్చు. ఇంటి గడప ఎంత అలంకరణగా ఉంటుందో ఆ ఇల్లు అంత లోపల కూడా లక్ష్మీ కళతో ఉట్టిపడుతూ ఉంటుంది. ఆ ఇంటి ముందు ముగ్గు చూసి ఆ ఇల్లాల గురించి చెప్పొచ్చని అంటారు కదా. సో నాకైతే ఇంటి ముందు గడపలకు ఇలా ముగ్గులు వేసుకోవడం అనేది చాలా ఇష్టము. గడపకి ఎలాంటి పెయింట్స్ వేయకుండా పసుపు కలర్లోనే పెయింటింగ్ వేయించడం ఇష్టము. నేను ఎలాంటి పెయింటింగ్స్ వేయించలేదు, అందుకు ముగ్గు వేసుకోవడానికి నాకు అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఇలా ఓన్లీ ఎల్లో కలర్ పెయింటింగే వేయించుకున్నాను. సో నాకైతే ఇలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇలా ఇష్టమో నాకు చెప్పండి ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అండ్ నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీలో ఎంతమందికి ఇలా ముగ్గులు వేయడం అంటే ఇష్టమో అది కూడా నాకు కామెంట్ చేయండి friends. Thank you friends. Bye bye friends. Love you all friends. Bye bye.